వనపర్తి జిల్లా అమరచింత మండలంలో దారుణ ఘటన చోటు చేసుకుంది. ప్రసవాని కోసం హాస్పిటల్కి వెళ్తే పసికందు తల మొండెం వేరు చేసి ప్రసవం చేశారు వైద్యులు. ఇక వివరాల్లోకి వెళితే మండలంలోని చంద్రగుట్ట గ్రామానికి చెందిన గర్భిణి అనితకు సోమవారం రాత్రి ప్రసవ నొప్పులు రావడంతో అమరచింత పిహెచ్సిలో అడ్మిట్ అయింది. అక్కడ డ్యూటీలో ఉన్న స్టాఫ్ నర్స్ మహిళకు డెలివరీ చేసేందుకు ప్రయత్నించే క్రమంలో పసిబిడ్డ నడుము భాగం బయటకు రావడంతో ప్రసవం క్రిటికల్ గా ఉందని తెలిసి అనితను ప్రసవం కోసం ఆత్మకూరు సిహెచ్సికి రిఫర్ చేశారు. సిహెచ్సి వైద్యులు ఇక్కడ కూడా ప్రసవం కష్టతరమేనని జిల్లా హాస్పిటల్కి రిఫర్ చేసినట్లుగా తెలిసింది. అప్పటికే పసికందు తల్లి గర్భంలో నుంచి మొండిం వరకు బయటికి వచ్చినట్లుగా అనిత భర్త రామాంజనేయులు తెలిపారు. దీంతో చేసేదేమీ లేక అర్ధరాత్రి 12 గంటల సమయంలో ఆత్మకూరు శ్రీ సాయి నర్సింగ్ హోమ్ కు అంబులెన్స్ లో తీసుకొచ్చి ప్రసవం కోసం అనితను భర్త అడ్మిట్ చేశారు. సాయి నర్సింగ్ హోమ్ లో డబ్బులు కట్టే వరకు ప్రసూతి చేయకుండా గంటపాటు నిర్లక్ష్యంగా వ్యవహరించారు హాస్పిటల్ యాజమాన్యం. అనంతరం వైద్యులు మొండెం వరకు శిశువు బయట ఉన్నప్పటికీ తలను తీసేందుకు పసికందు గొంతు కోసి తల మొండెం వేరు చేసి ప్రసవం చేశారు. వైద్య విధానంలో ఎంతో అధునాతన సర్జరీలు ఉన్నప్పటికీ ఇంత దారుణంగా తల్లి గర్భంలో నుంచి శిశువు తల మొండెంను వేరు చేసి ప్రసవం చేయడం అందరినీ ఆందోళనకు గురిచేసింది. తలా మొండెం వేరుగా ఉన్న శిశువు దృశ్యాలను సోషల్ మీడియాలో చూసిన ప్రతి ఒక్కరూ కలచివేస్తున్నాయి. దీనిపై ఉన్నతాధికారులు విచారణ జరిపి ఇంతటి నిర్లక్ష్య ప్రసవానికి బాధ్యులెవరో చర్యలు తీసుకోవాలని కుటుంబ సభ్యులు, ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. డిఎంహెచ్ఓ వివరణ. శిశువు మృతికి కారణమైన నర్సింగ్ హోమ్ ను మంగళవారం సందర్శించాం. ఇందుకు సంబంధించిన వివరాలు తీసుకోవడంతో పాటు సీసీటీవీ ఫుటేజ్లను కూడా సేకరించాం. పూర్తి విచారణ జరిపి పొరపాటు జరిగినట్లుగా తెలిపితే హాస్పిటల్ యాజమాన్యం కఠిన చర్యలు తీసుకుంటామని శ్రీనివాసులు డిఎంహెచ్ఓ తెలియజేశారు.
మాస్క్ పెట్టుకునే అంత గుర్తుపట్టలేదేమో వాళ్ళు.
ఇక మేము మాట్లాడినాం వాళ్ళతో అయ్యా అని చెప్పినాము. ఇక మేము వెళ్ళాం.
ఎవరు చెప్పారు? మీరు ఎవరు చెప్పారు? మేడం చెప్పిందా? మేడం చెప్పిందా?
ఏమని చెప్పింది?
ఈ మేడం చెప్పిందా?
ఆపరేషన్ చేయాలని చెప్పి ఏదైనా చనిపోయినా ఆపరేషన్ చేయాలని.
ఆ మేడం, ఆ సారే చెప్పింది. మేడం చెప్పలేదు, మీకు అలవలేదు, మీతో మాట్లాడలేదు. ఆ?
సారే చెప్పింది.
సార్, నేను ఉన్నా సార్, చెప్పిన
సారు
ఎవరు చెప్పినావు?
వాళ్ళకి చెప్పినా, ఈమె కూడా చెప్పిన, బాగాలేదమ్మా బేబీ అని, ఇట్లా ప్రాబ్లం అవుతుంది.
ఇప్పుడు మేడం ఈయన బయటనే.
తల ఇరుక్కుపోయింది అని.
గత నిన్న సాయంకాలం 7 గంటల ప్రాంతం, 7-8 గంటల ప్రాంతంలో ఒక రెండో కాన్పుకు వచ్చిన మహిళ అనిత, భర్త పేరు రామాంజనేయులు, పాతపల్లి విలేజ్, ధన్వాడ మండలంకు సంబంధించిన ఆమె మన ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అమరచింతకు రావడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ నర్స్ చెక్ చేసి చూసి బ్రీచ్ ప్రజెంటేషన్ ఉందని చెప్పేసి, కాన్పు కష్టమైతే ఇక్కడ ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అంబులెన్స్ పిలిపించుకొని ఇమీడియట్గా మా వనపర్తికి పొమ్మని చెప్పడం జరిగింది. వాళ్ళు 108 వాళ్ళు దగ్గర ఉన్నటువంటి రెఫరల్ హాస్పిటల్ కాబట్టి అమరచింత అమరచింత నుంచి ఆత్మకూరు తీసుకురావడం జరిగింది. అమరచింత ఆత్మకూరులో వాళ్ళు చెక్ చేసి కూడా ఇక్కడ కాదు, మా డిస్ట్రిక్ట్ హాస్పిటల్కి వెళ్ళమని చెప్పడం జరిగింది. వాళ్ళు దగ్గర ఉన్నటువంటి హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్కి మరి ఇక్కడికి తీసుకురావడం జరిగింది. సుబ్బారెడ్డి హాస్పిటల్కు ఇక్కడ తీసుకురావడం జరిగింది. వచ్చినప్పుడే డాక్టర్ సుబ్బారెడ్డి మాత్రమే చూడడం జరిగింది. ఆ చూసిన వెంబడి ఇమీడియట్గా మరి డాక్టర్ రాజ్యలక్ష్మి గైనకాలజిస్టు రావడం జరిగింది. ఇప్పుడే ఆ సీసీ ఫుటేజ్ని చూడడం జరిగింది. డ్రెస్ వేసుకొని లోపలికి పోయితే పోయింది. సర్జరీ ఎవరు చేశారనేది విచారణ చేస్తున్నాము. అదేవిధంగా డాక్టర్ సుబ్బారెడ్డి అసిస్ట్ చేశాడని, ఇంకొక అబ్బాయి అసిస్ట్ చేశాడని, తర్వాత ఇంకొక స్టాఫ్ నర్సు ఈ నైట్ డ్యూటీ చేసి వెళ్ళిపోయింది. ఆమె దగ్గర కూడా డీటెయిల్ ఎంక్వైరీ చేసి మరి విచారణ అనంతరం ఒకవేళ డాక్టర్ చేయకపోతే, ఇప్పుడు ఇంతకుముందే మీ ముందే నేను అనస్థీషియా డాక్టర్తో మాట్లాడడం జరిగింది. నేనే వచ్చాను సార్ అని చెప్పడం జరిగింది. అది నిజమా అబద్ధం అనేది నిర్ధారించడానికి సీసీ ఫుటేజ్లు పరిశీలిస్తున్నా. దాని తర్వాత పూర్తి నివేదిక అందిన వెంబడే వాళ్ళు తగు చర్యలు మాత్రం తీసుకుంటారు. ఒకవేళ ఈయననే చేసినట్లు నిర్ధారణ అయితే మాత్రం 100% ఈ హాస్పిటల్ సీజ్ చేయడం జరుగుతుంది. ఆయన పోలీస్ కేసు కూడా పెట్టడం జరుగుతుంది.
సార్, ఇది ఎక్కడ లోపం సార్? అంటే అమర్చింది ఎంత?
ఇమీడియట్గా వాళ్ళు చూసి బ్రీచ్ ప్రజెంటేషన్ కాళ్ళు వస్తున్నాయనే ఉద్దేశంతో వాళ్ళు చూసి ఇక్కడ కాదనే ఉద్దేశంతో ఇమీడియట్గా 108కి వచ్చి
ఏమైనా సిరంజ్ ఏం లేదు, సూది ఇట్లా సార్? మెడిసిన్ ఏమైనా సూది ఇంజక్షన్ ఇచ్చిండ్రా?
మామూలుగా ఇంజక్షన్స్ ఇస్తాం కదా, గ్లూకోజ్ పెడతాము, ఇంజక్షన్ ఇస్తాము, అడ్మిషన్ చేసుకుంటాము.
గ్లూకోజ్ ఇట్లా? ఆడ ఎంతసేపు ఉంది సార్?
వాళ్ళు రాగానే మనకి అడ్మిట్.